4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కొడుకా ఉమంత రాజా, అందుకే అంటారా ఏ కొడుకైనా అగో అడ్డం వేసుకున్న నాడే కన్న కొడుకులు గడ్డాలు మీసాలు వచ్చినాక భగవన్ల కొడుకులు బాంచోని కొడుకులు పాలు ఏకిన నాడే అవ్వయ్యకు కొడుకులు పాలు మరిచినాక పగదారులు అంటారు. ఓ ఇంటి కాడ పుట్టి ఓ ఇంటి కాడ పెరిగి ఓ ఇంటికి తల వంచుకొని తాళి కట్టుకొని వచ్చి అన్న పడక గది కాడ కాని మాటలు లేని మాటలు చెప్పి కూడున్న అన్నదమ్ముల కుక్కలు ఎత్తరు, కలిసున్న అన్నదమ్ముల కాకులు ఎత్తరు, నడువు నడువని ఆడోళ్ళు కొంకులు తెగేస్తారు. కొడుకా నీ భార్య నీకు దేవత అయిందా, ఈ చెల్లె ఈ తమ్ముడు ఈ కన్నోడు నీకు బరువయ్యిందా, నీ భార్య మాట నమ్మినవా కొడుక? శ్రీరామచంద్రుడు సీతను విడిచి ఏడ్చి నడువులెల్ల తిరగలేదా? దుర్యోధనిసే దుఃఖపడి పాండవులు పరిరాజ గృహము నేలలేదా? ఎవరి లిఖిత పాపుతము ఎట్టుగలదో ఎవరికి తెలియది, కాలము ఎప్పుడు ఒక తీరు నడవది. తనెవరు తన వారెవరు తనువు నుండి జీవి తరలిపోవంగా తనువుకు జీవి తగేవ మనస చిత్త చాతివాన ఏకమై కురియగా చిప్పలోన చినుకువడే ముత్యమెగిసిపాయే చిప్ప వగిలిపాయే చిప్పతో నో మాట ఎప్పిపోకపాయే. గుట్ట చుట్టూ ఒక్క రట్టము అనగా ప్రేమతో పెట్టె తేనె తెట్టి పెట్టెరాలిపాయే ఈగలెగిసిపాయే చెట్టుతో నో మాట ఎప్పిపోకపాయే. గాలి కంప తెచ్చి గూడంటూ కట్టే నొక్క పక్షి గూటిలోన గుడ్డు పెట్టి గుడ్డు వగిలిపాయే పిల్లలెగిసిపాయే గూటితో నో మాట ఎప్పిపోకపాయే. ఎవరి బలగము ఎవరి బంధుత్వము ఆలి పిల్లలు అన్నదమ్ములు వదలలేక వచ్చిన వల్ల కాటి వరకే వల్ల కాటిల నిన్ను పెట్టినాక తనెవరో నీవెవరో తనువు నుండి జీవి తరలిపోవంగా తనువుకు జీవి తగేవ మనస. ఏది కొత్తది మనిషికి ఏది పాతది, మనము బతికినన్ని రోజులు భూతల్లి మొత్తది, సచ్చినాడు కుండై వత్తది, నీడనిచ్చిన చెట్టు ఎండకు నీడ పడుతుంది, సచ్చినాడు కాటిల కట్టయి వత్తది. కలకల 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 కన్నీరు తీసుకుంటా కొడుకును బిడ్డను ఎత్తుకున్నాను ఇల్లు వెళ్ళిపో వంగ దొంతులు దడత లాభం ఉండదు భగవంతా నా బతుకు గింత కచ్చన. రామ రామ రఘు రామ దేవ నా కొడుకరారా శ్రీమంతరాజా, నా బిడ్డ రావే శ్రీవల్లి, నా బతుకు మీద మందువయ్యా, ఎవరి కరమా ఎత్తులుందో అంత దండి చంద్రమహారాజు. ఒక్క రూపాయికి ఏకచక్రపురి పట్టముల బ్రాహ్మణి బచ్చయ్యకు కన్న కొడుకు లోపితాక్షుడు భార్య చంద్రమతి నమ్ముకొని మూడుళ్ళ పొలమారు సందున ఒక్కటే కాటాల ఒడ్డు ఒక్క రూపాయికి కాటి కాపరే ఉన్నాడు హరిశ్చంద్రరాజు. గంతదోగా రాజులకు గంత కర్మాలచ్చినాయి. అంతలోన నేనెంత వాణ్ణి, పైసలుంటే కేయిరి, లేనని తలకాయలు కేయిరి.
ఇయ్యా దానగడతా తాగబోదు, ఆగబోదు. కొడుకులు కొడుకులు అంటారవ్వ, కొడుకులు ఎవరి కొడుకులు? కన్నాడే మన కొడుకులు, పెంచినాడే మన కొడుకులు. 20 ఏళ్ళ కొడుకులు చేసి పిల్ల చేసే పిల్ల మాటలు పట్టుకొని ఇళ్ళ కొట్టిండే అవ్వ. అచ్చగల్లా తీరునవ్వా,
అయ్యో బంగారు ఎవరు లేవాట
పుచ్చగల్లా తీరునవ్వా, రాజు తిరుగుతున్నదవ్వా. ఓ కొడుకా శ్రీమంత రాజా, ఓ బిడ్డ శ్రీవల్లి దేవి, కొడుకని పైన పడి చచ్చిపోతే కొడుకు లోకం ఏమని అంటారు కొడుక? కోడలు కొంగు పడితే ఇంటి కనిపించి మా బాయవాడు చచ్చిన పేరు నాకు వస్తుందిరా కొడుక. బాయిలవాడు చచ్చ కొడుక నరం లేదు నాక నా రకంగా మాట్లాడతా. ఇద్దరు పిల్లగాళ్ళ ఎత్తుకొని ఆడవచ్చగల తీరు పుచ్చగల తీరేవా. ఇళ్ళ పొట్టి పాలు పోసే
ఓ తల్లులారా,
పాలు కూడా పోయలేరా, అన్న వేసే ఓ తల్లులారా, అన్న వల్ల మీరు వేయలేరా. అచ్చగల తీరు పుచ్చగల తీరు ఏనాడు పిల్లగల్ల తీసుకొని ఏనాడు తిరుగుతాడో దూదుల్లో పాలు తీసుకొచ్చి ఇద్దరు పిల్లగల్ల పాలు పోతాండే అమ్మ. ఊళ్ళ వల్ల గుడి కాడికి వచ్చిండు. బోరి కొట్టి ఇద్దరు పిల్లగల్ల తాళం పోసి, ఓ కొడుక శ్రీమంత రాజా, ఓ బిడ్డ శ్రీవల్లిదేవి, మీ తల్లిదండ్రులు నాదా మన పిల్లగాళ్ళు పైన నాదా పెంచకు నాదా పేరు తెమ్మని చెప్పింది.
ఇంకేముంది చదువులే
తల్లి లేకుండా తల్లి సాదుకుంటా తల్లి సాదుకుంటారా అని ఊళ్ళో
అట్లా ఊళ్ళో చూడు, ఉన్న ఊరు కన్న తల్లి మనున్న రాజువుల మనదిని బతకాలి. కొడుకు శ్రీమంతరాజు, బిడ్డ శ్రీవాలని కొడుకు రాజుకుంటాడమ్మా రావారా.
రాజు పెద్ద ఎత్తాడమ్మా రామ రామ. ఓరి రోజులు గడవ వచ్చేనమ్మా రామ రామ. అంత దినముడు తిరుగుతానే కాదు. కొడుకును బిడ్డలు చదువుకుంటే ఇట్లా ఉన్నాడా? మరి ఇంటికాడ కొడుకు కోడలు అనుకుంటారు. మరి ఇప్పటికైనా అప్పటికైనా మరి ఆ కొడుకు చూసిన ఉమ్మంతరాజు మరి మా తండ్రి వెళ్ళిన రాజ్యం వెళ్తా అవో రాజధర్మాల మీద గానాడు కూర్చొని ఎవరు రాజ్యం వేలుకుంటా నాదా కట్టం లేకుండా కష్టం లేకుండా కట్టలు సంపాదించాలని భార్య చెప్పుతూ కచ్చిరి మీద ఉన్నాడా? మరి ఆవులు ఎవరయ్యా? మరి ఆవులే ఒక్క మాదిగే
అక్కడ ఆ గుడికాడ కన్న తండ్రి శుభసేనరాజు ఆ కొడుకును ఆ బిడ్డను సాదుకుంటా ఉన్నాడు. మరి అటువంటి ఆ కొడుకు ఆ బిడ్డ తండ్రి సంగతి ఆ గుడికాడి ఉన్నదా?
ఎంత పెద్దదానే.
మరి అదే ఊరికి తూరు బాదున మరి అటువంటి ఏము పట్టణం అయ్యా? అది ఎలివాడ పట్టణం అనగా అది అటువంటి ఒక్క అర్జనసుల వాడ. ఈ అర్జనసుల వాడల్లా శుభశీలపురానికి పరమటి బాజున ఎలివాడ పట్టణం అనగా అటువంటి ఒక్క మరి అటువంటి మాదిగ పోసాని ఆరకమ్మల గుడిసె, ఆరకమ్మల ఏడు పెండల గుడిసె, గుడిసె మీద దెబ్బేస్తే ఒడిసే. ఆ మాదిగ పోసానికి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు దుర్గడు, చిన్న కొడుకు మైసడు. మరి ఇద్దరు కొడుకులు అటువంటి కోడళ్ళు. మరి అటువంటి చేసుకున్న భర్త అటువంటి ఒక్క రామచంద్రుడు గారు పక్షపాతం వచ్చి పుడుకున్నది వచ్చిండు. ఆ మాదిగ పోసాని ఒక్కతే ముసలి ఉంటుంది. మరి ఆ గుడిసెలు ఉంటుందా? ఒకనాడు దినమంది అనుకున్నది, నా భర్త చచ్చిపోయే, నా ఇద్దరు కొడుకులు అటువంటి బుక్కడు అన్నం పెడతలేరు, చెంబ నీళ్ళు ఇత్తలేరు, మరి నా బాధ ఎవరు చెప్పుకుందును? ఈ ఊళ్ళో ఉమంతరాజు రాజ్యమేళ్తాడు. ఉమంతరాజు దగ్గరికి వెళ్ళిపోయి నేను పిరాదయితా, ఎందుకు వచ్చినవే ముసలమ్మ అంటే, అయ్యా నా కొడుకులు నన్ను అరుచుకుంటలేరు, చెంబ నీళ్ళు ఇత్తలేరు అని చెప్పి నేను ఆ రాజుకు ఫిర్యాదు నా బాధ అంతా రాజుకు చెప్పుకుంటానని గడాంచెలకెళ్ళి మెల్లగలేసి కట్టకట్టుకున్నది పోసాని. అడవుల్లో ఉన్నది రాజా కచ్చిరి కచ్చిరి కాడ ఉమంతరాజుకు చెప్పుకుంటానని కచ్చిరి కాడికి బయలుదేరింది మాదిగ పోసాని. సీతారామ లక్షణం శ్రీహరి మాయమ్మ సీతారామ లక్షణం శ్రీహరి మాయమ్మ ఆడికెళ్ళి ముసలమ్మ ఏడికెళ్ళ వస్త ఉన్నది మాయమ్మ. ఆ గుడిసె కాడికి వెళ్ళి ఏడికెళ్ళ వస్త ఉన్నది మాయమ్మ. పాడలన్న అటువంటి కచేరి ముందడికి వచ్చింది మాలిక పోసాని. కచేరి ముందడికి వచ్చింది. కచేరి ముందడికి వచ్చి, ఓ కొడుక, ఎవరు బిడ్డ, ఎవరు కనబడతలేరు కొడుక.
ఎవరక్క నేనేనమ్మా ఉమంతరాజును రాజ్యం వెళ్తాను. ఏందమ్మా ఏంది ఏంది?
ఏంది కొడుక, నాకు తినత్తలేదు బిడ్డ, నా మొగుడు చెవుల మీదకి వెళ్ళి చంపితే బగ్గదాగా వచ్చి చెవులు ఏం రాకుంటాయి నీ కొడుక.
నేను ఊరేలే రాజు, నా పేరు ఉమంతరాజు అంటారమ్మా.
ఓ కొడుక, ఊళ్ళో ఊర మందులు కనబడతలేవు బిడ్డ.
పందులు ఇడిచిపెట్టే రోజులు వేణి అమ్మా, పందులు రోజులు కాదు ఇవి.
ఓ కొడుక, నాకు తినబడతలేవు బిడ్డ. ఓ కొడుక, ఇంతకు నీ పేరు ఏం పేరు కొడుక?
నా పేరు ఉమంతరాజు. కట్టెట్లయితే ఇట్లా కూర్చో,
కాలు జరిగిన కొద్ది కట్టే జరుగుద్ది కాదు కొడుక.
అట్లా కూర్చో, అట్లా కూర్చో. ఎందుకు వచ్చినావు? నీకు బియ్యం వస్తానే కోపరి బియ్యం
ఆ కోపం బియ్యం తన్నయ్య కొడుక.
3 నెలల బియ్యం తీసుకున్నావా?
ఆ లంజ కొడుకు ఒక్కటే నెల ఇచ్చిండు బిడ్డ.
లేదమ్మా, ఈ కాంచె 3 నెలలకు ఒక్కసారి ఇస్తారట బియ్యం, సన్న బియ్యమే. నెల బియ్యం తీసుకున్నావా? పింఛను వస్తుందా?
ఆ కించిన అర్థమైంది కొడుక.
మరి అంటకు తినడానికి బియ్యం ఉండే పైసలు ఖర్చు పెట్టుకున్న పైసలు రావాటి నీకు వచ్చిన బాధ ఏంది? ఎందుకు వచ్చినావు?
ఓ కొడుక, నాకు ఇద్దరు కొడుకులు బిడ్డ, నా మొగుడు చచ్చిండు కాదు కొడుక.
ఓహో, నీ మొగుడు చేస్తే మళ్ళీ పెళ్లి చేయమని వచ్చినావా?
ఓ నీ దినాలైతాయి, నీ మీద మన్ను వస్తారా, నీ దినాలైతాయి.
మరి నా మొగుడు వచ్చిన బిడ్డ నాకు ఇద్దరు కొడుకులు అంటే నీ వచ్చిన బాధ అని చెప్పమ్మా అని అంటానా?
ఈ ముసలి దాన్ని పట్టుకొని నాకు పెళ్లి చేస్తారనడానికి నీకెట్లా నోరు వచ్చిందిరా?
చెప్పు.
నీ నోట్ల నక్కలు కుక్కలేరుగా.
సరే, నువ్వు వచ్చే బాధ నీ బాధ చెప్పు, ఎందుకు వచ్చినావు?
ఏ ఉన్నది బిడ్డ, నా ఇద్దరు కొడుకులు బుక్కడ బువ్వ పెడతలేరు, శంభం నీళ్ళు ఇచ్చలేరు బిడ్డ.
నీకు ఇద్దరు కొడుకులు.
నా కొడుకులను ఇక్కడ పిలిపించి నాకు బుక్కడ బువ్వ పెడతాడు, జర కొంచెం నోట బెదిరించి గాంభీరంగా బెదిరించి బెగడు చెప్పు కొడుక.
నువ్వు అట్లా కూర్చో, నువ్వు చూడగానే ఇద్దరు కొడుకులు కొట్టి నీకు అన్నం పెట్టి పిత్త, నువ్వు బాధపడకు.
ఓ బిడ్డో, నేను చూడంగా నా ఇద్దరు కొడుకులకు వచ్చి చెప్తాను, వాడి బిడ్డ దెబ్బలు కొడతా అంటే కన్న కడుపులను కళ్ళతో చూసుకుంటూ బిడ్డ.
చచ్చిపోతాడు. నూకలు పూజ పాడవుతుంది.
నేను కన్న కడుపు కళ్ళతో చూసుకుంటూ ఉండబుద్ధి అవుతుందా బిడ్డ?
అట్లా కూర్చో.
దెబ్బలు కొట్టగాని కొంచెం నోట బెదిరించి బేగడి చెప్పు కొడుక.
ఆట గుమ్మిల వాటు గుమ్మిలో ఉండాలి, గూటాలు ఉండాలి. కొడుకులు అంటే వాళ్ళు కొట్టని తింటది, వాళ్ళు భయం ఉంటుంది అమ్మ, కొడితేనే భయం ఉంటుంది, నీకు అన్నం పెడితేనే అరుచుకుంటారు. రాజు కళ్ళ చూసనా సుంకరి మళ్ళీ ఇద్దరు కొడుకులు తన కచ్చిరికాయ తీసుకొని వస్తారు.
అరే తమ్ముడా అన్నా దాదా మైసా చెప్పే.
అరే ఏంద్రా మన
అగో మన ఏంద్రా పోయ్యా ఏందయ్యా మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
కరే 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 బిడ్డ, నీ పేరు ఏం పేరు?
నా పేరు దుర్గడు, వీడి పేరు మైసాడు. కనబడతలేదా? అని ముఖం చూసినా మైసమ్మ వలె ఉన్నది.
ఏం చేశాడు?
కానీ ముఖం కనబడతలేదా?
వాళ్ళు అడగల బిడ్డ, వాళ్ళ పేరు నీ పేరు.
అరే ఎవరు చెప్తే అని కావాల్సింది పేరు, ఎవరు చెప్తే వాడు చెప్తాడా?
ఆహా బిడ్డ, నీ పేరు ఏం పేరురా?
వాడు తీగ వాడికి 6 నెలలు అవుతుంది.
నీ పేరు ఏం పేరు బిడ్డ?
నా పేరు మైసాడు.
నీ పేరు మైసరా? అరే ఇక్కడ కూర్చున్నది ఎవరు బిడ్డ?
ఓ
మా అవ్వ
మీ అవ్వ అంటే సిగ్గు అనిపించలేదు కొడుకు నీకు?
అగో మావని మావాన పోతే ఏమని అంటారు?
మా అవనపోతే ఏమన్నా అయ్యా?
అరే మీ బాబు చచ్చిపోయిన కాబట్టి మీ తల్లి సాది పెంచి పెద్ద చేసి 20 ఏళ్ళ కొడుకు చేసి పెళ్లి చేసింది.
ఓ అవు అవు
ఇక ఇంట్లో రేపు మంట్లే మీ అవ్వకు అన్నం పెడతాడు బిడ్డ. మీ అవ్వ నాతో చెప్పుకుని అన్నం ఎందుకు పెడతలే బిడ్డ?
అన్నం ఏంది పెడతలేమంటే ఓ అయ్యా, వాని వంతలో వాడు చక్కగా పెడతలేడు.
ఓ
వాని వంతలో కూడా నా ఇంటికి వచ్చి నన్ను పెట్టమంటే నా పెన్నం నన్ను తిడుతాంది. వాని వంతలో నేనే పెట్టానా? వాని వంతు వాడు పెడతా, నా వంతు నేను పెడతా.
ఆహా గట్టారు బిడ్డ.
ఇంకున్నాయి వాడు అంటేనే అంట.
అరే నీదే బిడ్డ, నీదే జగాలి.
ఓ కొడక
కానీ
ఓ
చూస్తానవా బిడ్డ, అన్నం పెట్టు కొడుకులాలంటే అన్నం పెట్టు లేదు. ఓ జ్వరం వచ్చినా ఏకొచ్చినా గోలాను లేదు, సూదేను లేదు కొడుక. ఇక వీడేం చేస్తాడు కొడక, ఇక వాడే పెడతాడని వీడు చూస్తాడు, వీడే పెడతాడని వాడు చూస్తాడు. ఇక వీనికి ఏమున్నది కొడక, వీనికి పెళ్లి చేసిన వీనికో ఇద్దరు కొడుకులు, వీడు 6 రోజుల బిల్డింగ్ కట్టిన బిడ్డ, ఓ 20 ఎకరాలంత భూమి ఉన్నది కొడక, మంచిగా బతుకుతాడు బిడ్డ. ఇక వీడికి వీడు చిన్నోడు, వీడు పెద్దోడు. వీరికి పెళ్లి చేసిన బిడ్డ, వీరికి పెళ్లి చేసినాక ఏమున్నది కొడక, ఇక వీరి పెళ్లి వచ్చిందో ఎత్తుకొని పోయింది కొడక.
అరే నీవేనా బిడ్డ?
భగవంతా శంకరనాథ ఇట్లా కొట్టుకొని
వాళ్ళెందుకు వచ్చారమ్మా?
కొడక ఎందుకంటే మేము ఎస్సీ వాళ్ళం కదా కొడక, వాళ్ళని ఎస్సీ వాళ్ళు అనద్దు, మాది వాళ్ళు అన్నదాడ బిడ్డ, ఎస్సీ వాళ్ళని అన్నాడు, కేసు అవుతుందట.
సత్తా.
ఆ కేసు అవుతుందట కొడక. గట్ల కొడక వాళ్ళు మహారాజులు కొడక, మహారాజులు అని పిలవాలి ఇక్కడికి వెళ్ళి కొడక.
వాళ్ళు మహారాజుల కాలనీ.
ఎందుకు అంటే వీనికి పెళ్లి చేస్తే వీని పెళ్ళి వచ్చిందో ఎత్తుకొని పోయింది కొడక.
వాళ్ళు ఎందుకు వచ్చారమ్మా?
మా ఇళ్ళ కొంచెం ఆట ఆడు పెట్టిరు, అడక తినుడు పెట్టిరు బిడ్డ, కథలు ఎప్పుడు పెట్టిరు. ఏమున్నది కొడక, అదే నెల వీని పెళ్లి చేసినాక వీని పెళ్లి ఏమున్నది కొడక, సిందో ఎత్తుకొని పోయింది బిడ్డ. ఇక వీడు ఆ కాడికి వెళ్ళి తావుడికి ఏవాడు బిడ్డ, తిరుగుడికి ఏవాడు, ఇళ్ళలు లేదు, ఇరువాటలు లేదు, పనాలు లేదు, పాటలు లేదు.
నిజమేనా బిడ్డ?
ఇక వాడు ఆయన అత్తడో ఏమో అని బొక్కన ముంతలో వానింటి ముందటే చీపడానికి తూడుతాను, ముంతనంత తల్తానా, బుక్కడంత అండి అడవారెత్తాను, వాని బట్ట వాత విండుతానా, వాని దుడ్డ నీళ్ళు పెడతానా, గడ్డెత్తానా, వాని కోడి పిల్లలుగా అమ్ముతానా బిడ్డ.
సాతనైన రోజు ఈ పని చేస్తాను, సాతన కాని రోజు పెద్ద కొడుకు ఇంటికి పోతే ఎట్రా కొడుకు అంటే వాడో బుక్ ఎత్తే ఆ బుక్ కడికి వచ్చి నేను ఇంకో బుక్ ఎత్తాను, నేను బుక్ తింటాను బిడ్డ. మరి ఆయన తలుసుకోకపోతే వాడు సావడ కొడుక
సత్తడు. అరే మీ అవ్వుండే పడిక బిడ్డ నీకు అన్నం పెట్టి అరుచుకుంటాను, మీ అవ్వ చచ్చిపోతే రేపు నీకు ఎవరు అన్నం పెడతారు? అరే ఇంటికి పెద్ద కొడుకు బుద్ధి మాత్రం అంటారు బిడ్డ, వాడు పెళ్ళం లేదు, వాడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. అవ్వ యొక్క కొడుకు ఉంటే మాత్రం అన్నం పెట్టి అరుచుకోవాలి బిడ్డ. ఇక తప్పైందని మీ అవ్వకాలు మొక్కి మీ అవ్వని తీసుకుని అన్నం పెట్టి అరుచుకో.
తమ్ముడా ఇట్లారా చెప్పే, అవన్నీ తీసుకపోదాం.
అమ్మనాయిలో ఉండండి. అవ్వ బాబు నీ కళ్ళు చల్లబడ్డాయి.
అవ్వా 10 మందిని పిలిపిస్తే నీ కన్ను చల్లబడ్డాయి.
ఆడు దెబ్బ కొట్టాడు
వాడు దెబ్బ కొట్టి ఇజ్జత్ వా విలువ ఇక్కడ దాకా ఎందుకు వచ్చినే?
వాడు పెళ్ళ మాట్లాడుకుని అయ్యలే
వాడు పెళ్ళ మాట పట్టుకొని వాడు అవ్వయ్యకు అన్నం పెట్టిన బాపతి గాడు.
అయ్యలేలో
కొడుక. వాడి సంగతి రాజు సంగతి నాకేమనుక బిడ్డ, నువ్వు ఇంటికి పెద్దోని బుద్ధివంతులు అయితే ఇల్లమ్మ రాజులు మంచుకుంటారు కొడుక. వారి పిల్లం గట్ల వారి పిల్లం దెంకిపోయినందుకు కొడుక వాడు పక్క దుడ్ల కొడుకు రావచ్చే కోతకమ్మ వచ్చే బిడ్డ. నువ్వన్నా చెప్పు కొడుక, ఇంటికి పెద్దోడు బుద్ధివంతులు అయితే ఇల్లంతా.
తిరుగుతా పొద్దాక
కొనని కొనని ఏం చేస్తాడమ్మా?
పని కూడా చేస్తాను బేరం
అన్నం అంటే ఎందుకే అది?
ఇట్లా ఇగో ఇంట్లో ఈగలు ఆడతాయి, బయట బొమ్మలు ఆడతాయి. కానీ వాడు మనకు సార్లు చెప్తాడు నానే. ఇంట్లో సార్లు ఏం లంచ కొడుకులు బయట సార్లు చెప్తారు. ఇంట్లో బయటనో బట్టల సోకు, ఇంట్లో చిప్పల సోకు. వాడే చక్కగా అవ్వకు కుండబట్టలు
ఓ కొడుక ఎవరికి బిడ్డ బయట చెప్పుల సోక ఇంట్లో గిన్నెల సోక ఎవరికి బిడ్డ?
వానికే. వాడు పెన్న మాటలు పట్టుకొని వాడు అవ్వకన్నా మెట్టలే, అవ్వ అయ్యకన్నా మెట్టలే, వాడు అవదత్తనే కుండబట్టలే.
అయ్యే
వాడి పెన్న మాటలు పట్టుకొని అవదత్త కుండబట్టలే. పాపంగా శుభశైల రాదు ఊళ్ళో ఇంటికి తడక తింటాడు. అవ పొలగాళ్ళ పట్టుకొని అన్నమో రామచంద్ర బతుకో బాజన అవుతాడు.
నీకు మంచిగా
వాళ్ళు అన్నం లేక అవ్వలిత్తారు ఆ పొలగాళ్ళు. వీడు పెన్న మాట పట్టుకొని అవ్వలు కుండ పట్టను అయ్యకన్నా మెట్టలు లంచ కొడుకు నీకు సార్లు చెప్తాను.
ఓ కొడుకు వాన్సాలు నాకు తెలియదు కొడుక, నాకు తెలియకనే అక్కడ దాకా వచ్చినా కాదు బిడ్డ.
కానీ ఇసొంటోడు ఉంటే ఊరు చెడిపోతుంది.
ఓ ఓ కొడుక వాని అవ్వ చచ్చిపోతే వాని తమ్ముని వాని చెల్లెను వాని అయ్యను కొచ్చెళ్ళు కూడా తిన్న కొంచెం అడక తింటానారు.
ఓ ఆగమైతాలు బల్లి బాయికాడు పోయి ఇంటికి రాంగ ఇంటికి పోయి బాయికా పోంగా చూస్తాను వాళ్ళ బతుకంత ఆగ ఉన్నది. వీరను వాళ్ళ గుడి కాడు ఉన్నారు. బుద్ధి లేనివాడికి బుద్ధి చెప్పు, జ్ఞానం లేనివాడికి జ్ఞానం చెప్పు అన్న తక్కువ కాబట్టి.
అయ్యో కొడుకు, ఓ కొడుక వాన్ సాలు నాకు తెలియదు కొడుక, వాన్ సాలు సట్టు బండలు కానీ అసలు చూడు ఈ ఊళ్ళో సాలు చెప్పి రాజ్యం వెళ్తే పెద్ద మనిషి స్థలానికి వెళ్తే ఊరంతా నేర్చుకుంటారు బిడ్డ.
అవును
ఇసోంటోడు ఊళ్ళో ఉండద్దని ఈ ఇద్దరు కొడుకులు తల్లి మూసల్లి మాటలు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసిన సప్పట్లు ఒకటైనట్టు ఒకటయ్యరు.
ఉండదు.
ఒకటాయి ఇక చెప్పు చీపిని అందుకున్నారే. రామ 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 రాజం పడి పడతా ఉన్నారు. రామ రామ రాజం పడి ఉన్నడే రామ రామ. రాజంబడి పడితే పిల్లల పని దొరికినట్టు ఉరుకుతాను.
ఇదే కథ చెప్తాను. అవి బుగ్గల చీకటి ఉన్నది, చీకటి లాటరీ పొక్క కనబడలే. మీ ఇద్దరు ఎమ్మడ వీడికి సంక కన్ను కనబడే ఉరికి లాటరీ పొక్కలు పడ్డాడు. లాటరీ పొక్కలు పడితే తెల్లారగా 3 దాకా అవతల వేయడం అనుకుంటాం. 3 గంటలకు అడ్డ వేసుకుని పోతాడు. ఓరి వారి లాటరీ పొక్కలు ఉన్నాడు.
తల్లి ముగ్గురు మనసి ఏనాడు కొట్టలో చేసుకున్న భర్త ఉమంత మారాదు అవ్వ సత్తిన అయ్య సత్తిన అని అమ్మా ఇంటికల్లా వస్తా ఉన్నడే తన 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 తను ఏనాడు ఇంటికి వస్తాడో మరి నీ ఇంటికే పోతున్నా కానీ నా పెళ్ళ ఉన్నదో ఎవరికన్నా పోయిందో ఎటు బిడ్డ
నా పెళ్ళ ఉన్నదా ఓ అయ్యా బొచ్చడు పని పత్తి గింజలు పెట్టా పుల్లేర పోతారు.
అంతేనా? ఏ పనికి పోతే తలుపు పెట్టి తాళం పెట్టిపోతుంది,
పొలిగిలు మాపడిలు పోతారు. పొద్దడికాయలు మాపడికాయలు గింజలు పెట్ట రోజు 1000 రూపాయలట.
పనికి పోతే తలుపు పెట్టి తాళం వేసిపోతుంది. తలుపు పెట్టే ఉన్నది. ఉన్నవారవో చిట్టి చిట్టి
ఓ ఎవరివిరా?
బంగారం బయటికి రారా బంగారం.
ఓ నువ్వారా? ఓ నీ సాకల్లో వచ్చిన ఉత్స నిన్నిడిసిన సిర అట్నే ఉన్నది, మొన్నిడిసిన సిర అట్నే ఉన్నది. ఇంటి వెనక మాత్రం మీరు బట్టల ముళ్ళు అట్లే ఉంటాదిరా. ఇస్తలేం రాడానికి 600 రూపాయలకి నీ సాకలు గుడిలో వచ్చిన ఉత్స.
గుప్పడి కొంటవే అక్కడ జమ్మికుంట కదా ప్లాట్ కొంటుంది కదా 600 కొంటవి.
ఎవరు అనుకుంటారా బంగారం బయటికి రా బయటికి రా అన్నది.
ఓ నువ్వారా? ఓ నీ గావులలో అట్లా మంది వద్దు.
ఊరుకుంటారా? ఊరుకోరు ఊరుకోరు.
నా మగడు ఉన్నప్పుడు సప్ప శతకాలు తీసుకొచ్చిపోయేవాడికి. నా మొగడట ఊరికో పల్లెకో అని భయం సప్ప నీళ్లు బెల్లం నీళ్ళు తీసుకొచ్చిన సిల్క్ తలగేసిపోయేవాడికి. నీ గావుల దినాలు అయితే మంది కొంపలు ముంచి మా సీజులు కడతాను ఆరు. మీకెట్లా? మీకే అవసరమా? మీకు బంగుళాలే, మీకు భవంతులా? ఓ మీకు కూటర్రా, మీకు మోటార్రా? నాడు
నేనేనే ఏం చేస్తాను? బయటికి రా బయటికి రా బయటికి రా. ఈ పంత మాట్లాడతాను బయటికి రా.
ఈ పంత మంట మండుతాను, ఈ పెందుకు మంట మండుతుంది.
ఎవరు అనుకుంటా నీ మొగని మొగ నచ్చిన బయటికి రా.
ఓ మొగరవేడ పాడవాడని మొగరా 12 12 24 బావంతుల ఏ మొగరం అనుకోదు.
నీ భర్త నచ్చిన బయటికి రా.
పడితే పాడబడ్డది పడితే పడితే బయట అటువంటి భర్త లేకనక దామ చెట్టు మీద మైకులు కట్టుకున్నాం కాదు మైకు.
ఎవరు అనుకుంటా నీ పురుషుల్ని పురుషులు వచ్చిందే నా పుణ్యవతి.
పురుషేడ పాడబడ్డది పురుషో పురుషు. నిన్నగాక మొన్న తెలుగు బాడుక.
వీళ్ళే
అయ్యో వీళ్ళు రాలేనా?
కాటేస్తారు.
నిన్న కాక మొన్న తెలుగుళ్ళు పచ్చాపలు అమ్మ మొగుడు బొమ్మ చేప తెచ్చిండు. నేను చింత పులుసు పెట్టానుకుంటే ముక్కల విధంగా పులుసు బుద్ధిపోతే బుద్ధిపోయిన పులుసు తీసి పోయి పెంటల వారపోసి మేము గంగదానం చేసి వచ్చినాం కాదు పులుసు.
ఎవరు అనుకుంటా నీ నాదు నాదు నచ్చిందే నా నాగమణి.
నాకు నాదేడు పాడబడ్డది నాదో నాదు. మా అవ్వగారు నా పెళ్లికి ఇద్దరు బోళ్ళు కంచు బోళ్ళు పెడితే ఆ బోళ్ళు తోముకొని ఇంట్లో కంచు తల జారిపోయి కింద పడి బళ్ళు పడి నా ఉన్న నా వెళ్ళిపోయింది కాదులా నాదు.
ఎవరు అనుకుంటా నీ పతిని పతి నచ్చిందే నా సతి.
నాకు పత్తి ఏడ పాడబడ్డది పత్తి పత్తి. 10 ఎకరాల పత్తి పెడితే పోగా ఉండంగా 10 గుంటల పత్తి మిగిలింది. 10 గుంటల పత్తిలో ఒక్కొక్క పత్తి చెట్టు తుమ్మ చెట్టు ఎత్తి పెరిగి శంగలిచ్చి పంగ పెట్టి పంగకు 10 కాయలు కాసి మొన్న వచ్చిన ఈదర గాలికి పట్ట పట్ట పట్టుకు నాదంతా తెల్లగా వలిగింది.
ఏం పలిగిందవ్వా?
నాదేం వలిగిందిరా?
ఏం పలిగిందా అంటా?
పత్తిరా, నా పత్తి వలిగిందిరా.
పత్తి పలిగిందా?
పత్తి ఎరుష్టానికి ఒక్కొక్క బుగ్గ పావు కిలో పావు కిలో పత్తి ఎరుష్టానికి మంది దొరకకపోతే ఇక్కడ కొరికిశాల పోతుగాళ్ళు ఆ ఇప్పల పల్లె రావరుడి పేట టేకుమట్ల ఆశిరుడి పల్లె పంగిడి పల్లె వెలిశాల గరవిన్ల పెళ్లి ఇన్నుళ్ళ ట్రాక్టర్లు పెట్టి ఇన్నుళ్ళ మంది తీసుకొచ్చి 10 గుంటల పత్తిలో పత్తి ఏరిస్తే వాళ్ళు ఏరంగా ఏరంగా నాకు పావు కిలో పత్తి వెళ్ళింది. పావు కిలో పత్తిని తీసి 10 టైర్ల లారీలు వేసుకొని వరంగల్ పోతే 1,75,095 పైసలు ఇచ్చారు కాదు రో చెక్కో నా బుక్కు.
పత్తి తక్కువ వెళ్ళే కానీ పైసలు ఓ
ఓవా వాడు పత్తి చూసి కాదురా ఓరి వాడు తగ్గ తక్కువ నీ పెన్నాను చూసి ధర పెట్టిండ్రా.
నీకే వెరక బిడ్డ.
నేను మిరపకాయలు పట్టుకొని పోయినా,
ఆహా, నీ పత్తిని దేకలే
మిరపకాయలు పట్టుకొని పోయినా.
మిరపకాయలు పట్టుకోపోయినా ఎట్లయితే పైసలు వచ్చింది కావాలి, మరి ఎట్లయితే బయటకు వస్తుంది. ఎవరు అనుకుంటావు నీ భర్త రూమంతా మారాదునే ఓ లంజ లంజ తలుపుది.
ఓ దేవుడు, నన్ను లంజ పడుగు లంజాని పిలిచిండే నావ్వ ఓ నావ్వ. నన్ను లంజ పడుగు లంజాని పిలిచినాక గిప్పు నా పానం ఆయి వన్నది నావ్వ ఓ నావ్వ.
ఇక నా ఓడైతే లంజ పడుకు లంజాన్ని పిలుతాడు, పరాయాడు ఎందుకు పిలుతాడే నావ్వ ఓ నావ్వ. ఏమండి నువ్వేనా?
నేనే రా.
రావన్నా పండన్నా
పండులని చెప్పండి, నాకు ఈ పంట మంట మండుతున్నాడు, నువ్వు వండలా ఆడుతున్నావు రా.
పంటానతి సరే అత్తాను వచ్చినాక వంటతి ఎట్లా ఇద గట్ల మా ఆయన చీటు నేనే వయ్యత్త అని ఇంట్లోకెళ్ళి చూడు వాడి ఇళ్ళ శశిరేఖ దేవి సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా ఎట్లా వస్తున్నది.
అచ్చనాక వండుకుందిరా.